వనపర్తి జిల్లా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రొఫెసర్ జయశంకర్ చేసిన కృషి తెలంగాణ ప్రజలు మర్చిపోరు. జిల్లా ఎస్పీ శ్రీ రావుల గిరిధర్ ఐపిఎస్.
ముఖ్యంగా ఆయన 1930 ఆగస్టు 6, 1930లో వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలం పెద్దాపురం ఒక కుగ్రామంలోని ఒక గ్రామంలో జన్మించారు. ఆయన మంచి తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ భాషల్లో మంచి ప్రావీణ్యం సంపాదించి ఆయన ఆర్థిక శాస్త్రంలో కూడా పిహెచ్డి చేశారు, ప్రిన్సిపాల్గా పనిచేశారు. అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ కూడా పనిచేశారు. ముఖ్యంగా ఆయన తెలంగాణ మీద బాగా రీసెర్చ్ చేసి మన డిఎస్పీ గారు చెప్పినట్టు చాలా డీటెయిల్గా తెలంగాణకి వాళ్ళ వాసులకి ఎంత అన్యాయం జరుగుతుందనే విషయం మీద ఆయన చాలా నిష్ఠానంగా దాని మీద రీసెర్చ్ చేసి అందరి ప్రజలకు, ప్రభుత్వానికి కళ్ళు తెరిపేటటువంటి పనులు చేసి ఉద్యమానికి ఆజ్యం పోసి, తర్వాత అప్పుడు 1968లో కూడా ఉద్యమంలో ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అని ఉద్యమంలో కూడా ఆయనే మెయిన్ కీ రోల్ వహించారు. ఆయన నిజంగా ఆయన ఆజన్మ బ్రహ్మచారి, కేవలం తెలంగాణ కోసమే పనిచేశారు. నిజంగా జాతి పిత అనడంలో అతిశయోక్తి లేదు. ఈరోజు మనంతా తెలంగాణలో మన జిల్లాల్లో అనేక ప్రాంతాలు డెవలప్ కావడానికి, ఈ తెలంగాణ రావడానికి పనులుగా ఉండడం వల్లనే మన భారతదేశంలోనే మనం తెలంగాణ ఒక సపరేట్గా రాష్ట్రంగా చాలా గుర్తింపు, ప్రపంచంలో గుర్తింపు తెచ్చినటువంటి హైదరాబాద్ని విశ్వనగరంగా అంతా డెవలప్ కావడానికి కారణం ఈ తెలంగాణ రావడం వలన చాలా బాగా ఊపందుకొని ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి మూల పురుషుడైనటువంటి మన జాతిపిత ప్రొఫెసర్ గారి జయంతి జరుపుకోవటం నిజంగా మనకు మనం గర్వకారణంగా భావించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా వారి పాప ఆయన ఎన్నో కలలు కన్నా ఆయన తెలంగాణ చూడాల్సిన కోరిక చూడకుండానే సుమారు 2011 జూన్ నెలలో వారు స్వర్గస్థులయ్యారు. అయినా కానీ ఆయన ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే మూల పురుషుడు, సిద్ధాంతకర్త, తెలంగాణ సిద్ధాంతకర్త, జాతి పితగా మనం ఈరోజు కొనియాడి ఆయనకి జయంతి సందర్భంగా మనం వారికి జయంతి సందర్భంగా వారికి జోహార్లు అర్పించటం మన అందరి బాధ్యతగా భావించి ఈ సందర్భంగా మీ ఈ వచ్చిన ఏర్పాటు చేసినటువంటి మన అందరి స్టాఫ్ అందరికీ, ఆర్గనైజ్ చేసినటువంటి అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.